హాయ్, హలో, నమస్తే, welcome to s63 entertainments. నేను మీ అలంకృత. సో మీ అందరికీ తెలిసిందే కదా హెచ్సియు ఇష్యూ ఎంత పెద్ద ఎత్తున నేషనల్ లెవెల్లో ఎలా వెళ్తుందో. సో ఈ 400 ఎకరాలు తీసేసి ఐటీకి లేఅవుట్లుగా చేసి అమ్మాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటే అక్కడున్న వన్యప్రాణులు కానీ, మూగజీవులు కానీ, లేదంటే అక్కడ ఉన్న చెట్లు కానీ తీసేయాలని ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అసలు ఎందుకు ఇంత నిక్కచ్చిగా అదే పట్టుకొని కూర్చున్నారో అర్థం కావట్లేదు. బట్ దీని మీద చాలా రకాలుగా పోరాటాలు అయితే జరుగుతున్నాయి. విద్యార్థులు రకరకాలుగా అంటే అరెస్టులు జరుగుతున్నాయి, చాలా రకాలుగా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ ఎప్పటికీ కూడా తగ్గననే చెప్తున్నారు. ఎందుకంటే విద్యార్థులు తలుచుకుంటే ప్రభుత్వాలు ప్రభుత్వాలే దిగొస్తాయి అంటున్నారు. బట్ ఈ రోజు ఏం జరుగుతుందనేది తెలీదు. ఇంకో మనకు ఒక 1.5 hour 2 hours లో మనకి స్టేట్మెంట్ అంటే రిజల్ట్ ఏంటి, అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేది అయితే మనకి ఈ రోజు రిజల్ట్ రానుంది. సో మనమైతే సెక్రటరీ దగ్గర ఉన్నాం. ఈ రోజు అరెస్ట్ లో ముట్టడి ఉందని కూడా చెప్పారు ఆల్రెడీ. అండ్ దానికి సంబంధించినవి కూడా జరుగుతున్నాయి. అంటే అసలు ఇంత గట్టిగా సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీదే అంటే కూర్చొని ఇవి ఖచ్చితంగా IT లేఅవుట్లే చేయాలని ఆయన ఎందుకు అనుకుంటున్నారో, లేదంటే అసెంబ్లీలో మాట్లాడిన విధానం కానీ కొందరు జింకలు ఉన్నారు అని చెప్పేసి ఆ మాట మాట్లాడడం వల్ల విద్యార్థులు ఏమైనా రెచ్చిపోతున్నారా, లేదంటే చాలా మంది చాలా రకాలుగా ఓట్లు వేయడం వల్ల మాకు తగిన శాస్త్రి జరుగుతుందని చెప్తున్నారు. సో దీని మీదనే చాలా మంది సెలబ్రిటీలు కూడా రెస్పాండ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రకృతి ఒక్కసారి మనకి చీదరించిందంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది తెలియదు కాబట్టి. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడడానికి మన దగ్గర పీడిఎస్యు సభ్యుడు ఉన్నారు. ఒకసారి మాట్లాడి కాల్ చేసి కనుక్కుందాం.
హలో.
హలో అండి, లెనిన్ గారు.
1,70,000 కట్టమంటారు, 1,40,000 మీ ఊళ్ళో.
హలో, అవునవును మేడం, అవును మేడం.
లెనిన్ గారు, నా పేరు అలంకృత, నేను S63 నుంచి మాట్లాడుతున్నాను, లైవ్ లో ఉన్నాము. సో అదే 63.
S6?
So అంటే నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు దీని మీద మీరు యాజ్ ఏ సభ్యుడిగా?
ఓకే
ఏ విశ్వబాబు అయితే ఎన్ని ఉండదు.
మేడం, ఈరోజు మేము చలో సెక్రటేరియట్ పిలుపునిచ్చినాం.
అవునండి.
చలో సెక్రటేరియట్ ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎఫ్ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిచ్చినాం. కాకపోతే పోలీసులు నిర్బంధం ఎక్కువై ఎక్కడ వాళ్ళని అక్కడనే ముందస్తు అరెస్ట్ చేసినారు.
అవును సార్.
ఇంతటితో కూడా ఆగకుండా మేము మళ్ళీ కూర్చొని చర్చించి భవిష్యత్ కార్యక్రమం మేము ప్రకటిస్తాం. మళ్ళీ ఓయూలో సర్క్యులర్ వెనక్కి తీసుకునేంత వరకు మరియు హెచ్సియూలో 400 ఎకరాలు వేలం నిలిపివేసేంత వరకు మా పోరాటాలు ఉంటాయి.
ఓకే.
రెగ్యులర్గా ర్యాలీలు కానీ, అసెంబ్లీ ముట్టడి లాంటివి కానీ ఇంకేం జరిగినా మా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి.
కొనసాగుతుంటాయి, మీరైతే తగ్గనంటారు.
ఏం తగ్గం మేడం. మేము ప్రభుత్వ భూములు అమ్ముతుంటే మేము ఊరుకున్నాం మేడం విద్యార్థి సంఘాలుగా.
సో ఇప్పుడు ఓకే అండి. ఎస్. సో అక్కడ చూసినట్లయితే సో కొన్ని ఫుటేజెస్ అయితే మనకు బయటకు వస్తున్నాయి, జింకలని అవని ఇవని చెప్పేసి సౌండ్స్, లేదంటే జనావరణంలోకి రావడం అలాంటివన్నీ జరుగుతున్నాయి కదా, అవన్నీ ఫేక్ ఫుటేజ్ అని చెప్తున్నారు చాలా రకాలుగా పొలిటికల్ లో ఉన్న వాళ్ళు. దాని గురించి ఏమంటారు?
ఫేక్ ఏం కాదు మేడం, అది కొన్ని ఈ మధ్యలో ఏఐ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భాగంగా కొన్ని చిత్రాలు బయటకు వస్తున్నాయి.
ఓకే.
చిత్రాలు ఏ వచ్చినప్పటికీ మాత్రం అక్కడ జరిగేది అదే, ఆ విధ్వంసం తర్వాత దాని పర్యవసానం మాత్రం అదే.
ఓకే.
ఈ ఏఐ ఫోటో కూడా అక్కడ జరిగే భవిష్యత్తులో జరిగే విధ్వంసాన్ని అవి ఇప్పుడే చూపెడుతున్నాయి.
ఓకే.
అక్కడ చాలా రకాల పక్షులు, జింకలు, జాతీయ పక్షులు నెమళ్ళు ఉంటాయి అక్కడ. జాతీయ పక్షులు అవి జేసీబీలు అక్కడ వర్క్ చేస్తుంటే అవి మొత్తుకున్నా కానీ వీళ్ళకి అర్థం అవుతలేదు ప్రభుత్వానికి.
సో మరి అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో గుంటనక్కలు అనడం వల్లే మీరు ఇంత రియాక్ట్ అవుతున్నారా, లేదంటే నిజంగానే పర్యావరణాన్ని కాపాడడానికి రియాక్ట్ అవుతున్నారా?
మేడం, మేము పర్యావరణాన్ని కాపాడడానికి రియాక్ట్ అవుతున్నాము.
ఓకే.
అది సీఎం గారు రేవంత్ రెడ్డి మాట్లాడడం కూడా మేము ఖండిస్తున్నాం దాన్ని,
ఓకే. సో నెక్స్ట్ అంటే ఇంకొక 1 hour 2 hours లో మనకి ఏదో స్టేట్మెంట్ రిజల్ట్ వస్తుంది అంటున్నారు కదా, అది ఏ రకంగా వస్తుందంటారు?
ఖండిస్తున్నాం
మనకు అనుకూలంగా వస్తుందంటారా లేదంటారా?
మేడం. దాన్ని లేదు మేడం, ప్రభుత్వం అయితే నియంత్రణలో వ్యవహరిస్తుంది. ఒక ప్లానర్ ప్రకారమే ఇక్కడ విద్యార్థి ఉద్యమాలు జరుగుతుందని చెప్పి ఓయూలో సర్క్యులర్ ఇచ్చారు. ఓయూలో సర్క్యులర్ మీద ఒక 10 days 15 days నుంచి మేము పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి సంఘాలు కలిసి ర్యాలీలు, బంద్లు ఇవన్నీ చేసినా స్పందించడం లేదు గవర్నమెంట్.
అవునండి, అసలు ఏం స్పందించడం లేదు నిజంగానే.
ఎట్ ఏ టైము ఇక్కడ ఉద్యమాలు లేకుండా నిర్బంధం చేసి అక్కడ ప్రభుత్వ భూములు వేలం వేయాలని చెప్పి చూస్తుంది గవర్నమెంట్. సో ఎంత వేలైనా కానీ ప్రభుత్వం అంత తొందరగా వెనక్కి తగ్గుతుందని మేము కూడా అనుకోవట్లేదు.
ఓకే.
విద్యార్థులు, స్టూడెంట్ ఆర్గనైజేషన్ కూడా దాని తగ్గే ప్రసక్తి కూడా లేదు.
యా, ఓకే అండి, thank you.
Okay okay.
Okay. So చూసారు కదా, ఏఎస్ఐఎఫ్ వాళ్ళు కానీ పీడిఎస్యు వాళ్ళు కానీ అసలు మేము తగ్గము, ఈ పోరాటాన్ని ఎంత దూరం వరకైనా తీసుకెళ్తాం అంటున్నారు. సో మనకి ఇంకా 1 hour 2 hours లో మనకి రిజల్ట్ అనేది రాబోతుంది. అది ఎలా అనేది తెలీదు. అసలు ఇంకా అక్కడ ఉన్న 400 ఎకరాల్లో ఈ లేఅవుట్లు కడతారా లేదంటే దాన్ని అక్కడికే ఆపేస్తారనే విషయం అయితే తెలీదు. చూస్తూనే ఉండండి S63 entertainments. Thank you.